హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీ అందరికీ సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే 5 lakhs Ayushman Bharat card ద్వారా ఇప్పుడు మనకి ఆరోగ్యశ్రీ కార్డు, అదేవిధంగా ఈఎస్ఐ కార్డు ఏ విధంగా అయితే మనకి ఉందో అదేవిధంగా ABHA card, Ayushman Bharat card కోసం మీ అందరికీ ఈరోజు ఆ కార్డుని మొబైల్లో ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో మీకు క్లియర్గా ఈరోజు చెప్పబోతున్నాను. ఫస్ట్ మీరు మీ మొబైల్లో క్రోమ్లోకి వెళ్ళాలి. క్రోమ్ యాప్ ఓపెన్ చేసిన వెంటనే సెర్చ్ బార్లో www.abha అని క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే పైన కనిపిస్తుంది కదా ఆబా ABDM అని, దీని మీద క్లిక్ చేయాలి. సో మనం ఆబా కార్డ్ని 2 వేస్లో మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఒకటి ఆధారు, అదేవిధంగా రెండోది డ్రైవింగ్ లైసెన్స్ ద్వారా. సో ఆధార్ కార్డు ద్వారా మనం ఆబా కార్డ్ని ఈజీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు మన మొబైల్లోనే. సో ఇక్కడ ఆధార్ మీద క్లిక్ చేసి ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి I agree click చేసి ఇక్కడ క్యాప్చా ఎంటర్ చేయాలి. నెక్స్ట్ క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన వెంటనే ఆధార్ కార్డుకి లింక్ అయిన మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వెళ్ళడం అనేది జరుగుతుంది.
10905.
ఆ ఓటీపీని ఎంటర్ చేయాలి. మొబైల్ నెంబరు ఎంటర్ చేయాలి. అంటే ఓటీపీ వచ్చిన మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన వెంటనే నెక్స్ట్ ప్రెస్ చేయాలి. సో ఇలాగ mobile number for communication is same as Aadhaar number, additional information required అంటే సో వెంటనే కంటిన్యూ చేయాలి. కంటిన్యూ చేసిన వెంటనే సో మీరు ఇక్కడ మెయిల్ ఐడి ఇచ్చుకోవచ్చు, లేదు అంటే స్కిప్ ఫర్ now అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయొచ్చు. క్లిక్ చేసిన వెంటనే ఇక్కడ ఒక ఆబా అడ్రస్ అనేది అడుగుతుంది. సో ఆబా అడ్రస్ డిఫాల్ట్గా 3 అడ్రసెస్ ఉన్నాయి. సో అందులో ఒక అడ్రస్ని ఇచ్చుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి క్రియేట్ ఆబా అని ఉంది కదా, సో దాని మీద క్లిక్ చేయాలి.
సో దాని మీద క్లిక్ చేసిన వెంటనే ఆభా కార్డ్ అనేది డౌన్లోడ్ అవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం ఇక్కడ ప్రింట్ కూడా ఇచ్చుకోవచ్చు, లేదు అంటే ఆభా కార్డు ఆ డౌన్లోడ్ ఆభా కార్డు అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేసిన వెంటనే కార్డ్ అనేది డౌన్లోడ్ అవ్వడం అనేది జరుగుతుంది. సో ఇది అండి ఆభా కార్డ్ డౌన్లోడ్. ఈ విధంగా మీ మొబైల్లోనే మీరే సెల్ఫ్గా ఆభా కార్డుని అనేది ఈజీగా డౌన్లోడ్ చేసుకోవచ్చు. Thank you friends, thank you all.